10th, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు చకచకా మారిపోతున్నాయి. ఢిల్లీలో చంద్రబాబు నాయుడు పెద్దల ఆశీస్సులు తీసుకుని హైదరాబాద్లో రేవంత్ రెడ్డితో భేటీ అవుతున్నారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో రెండోసారి పర్యటన చేస్తున్నారు. సో ఈ సందర్భంలో ఎవరైతే గాయపడ్డారో, అధికార పార్టీ నాయకులు చేసిన దాడుల్లో గాయపడ్డారనేటువంటి ఆరోపణ చేస్తూ కొంతమందిని పరామర్శించారు. పనిలో పనిగా అధికార పార్టీకి మరోసారి హెచ్చరికను కూడా జారీ చేశారు. నిజంగా పులివెందులలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అధికార పార్టీ అరాచకాలు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తుందా? ముఖ్యంగా కూటమి నాయకులు వైసీపీని ఇబ్బంది పెడుతున్నటువంటి వాతావరణం ఉందా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు? అలానే వరుసగా రెండుసార్లు మీడియాను పిలిచి మరీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడుతున్నారు? ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. జనసేన పార్టీ అధికార పార్టీ ప్రతినిధి రజనీ గారు మనతో ఉన్నారు. రజనీ గారు నమస్కారం.
నమస్తే అండి. నమస్తే అండి.
రజనీ గారు, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్? మొన్న నెల్లూరు వెళ్ళారు, ఆల్రెడీ మీ అరాచకాలు పెచ్చి మీరిపోతున్నాయి, అన్ని రోజులు మీవి కావు అని వార్నింగ్ ఇచ్చారు. మళ్ళీ పులివెందుల్లో కూడా దాదాపు అలాంటి స్టేట్మెంటే ఇచ్చారు. పద్ధతి మార్చుకోకపోతే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి అంటున్నారు. ఏం చెప్తారు మీరు? నిజంగానే వైసీపీని టార్గెట్ చేస్తూ కూటమి నాయకులు దాడులకు పాల్పడుతున్నారా?
సార్, ముఖ్యంగా వైసీపీలో నాయకులు తప్ప కార్యకర్తలందరూ టీడీపీ జనసేనలోనే ఉన్నారండి. నాయకులు మాత్రమే మిగిలి ఉన్నారు. ఆ నాయకుల మీద ఎవరు ఎవరి మీద దాడి చేసే పరిస్థితులు లేవు. ఎందుకంటే మా టార్గెట్ కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి కానీ ఈ చిన్న చిన్నవన్నీ మాకెందుకు సార్? ఎక్కడైతే 45,000 కోట్ల స్కాముల్లో ఉన్న వ్యక్తి రోజు రోజుకి కోర్టు చుట్టూ తిరగాల్సిందన్న ఉచ్చు మెడకి బిగుసుకుంటుంటే అది కోర్టు పిలుస్తుంది, సిబిఐ పిలుస్తుంది, మీరు వెళ్తున్నారు అంతే. సో దీన్ని ఇంటెన్షనల్ గా మేము అరెస్ట్ చేయించడం అనే కారణం తప్పు. ఎప్పటి నుంచో మీ కేసులు జరుగుతున్నాయి, అప్పుడు ముఖ్యమంత్రిగా బటన్ నొక్కుతూ బిజీగా ఉన్నారన్నారు, కారణాలు 100 చెప్పారు, కోర్టుకి హాజరవడం. కానీ ఇప్పుడు కోర్టుకి హాజరవ్వబోతున్నారు. హాజరైన తర్వాత ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ కోసం కస్టడీలోకి తీసుకోబోతున్నారు, బెయిల్ క్యాన్సిల్ అవబోతుంది. ఈ ఒక్క విషయాన్ని ధృవీకరించడం కోసం, అంటే ఈ ఒక్క విషయం ఒక 1 వీక్ లో 2 వీక్స్ లో ఫోర్స్ లోకి వచ్చిద్దనంగా ముందు డప్పు కొట్టుకోవాలన్నమాట. ఆ డప్పు ఏంటంటే, ఇదిగో చూడు నేను ఇలా ప్రెస్ మీట్లు ఇచ్చేస్తున్నాను కాబట్టి ప్రభుత్వం అరాచకాలను ఎండగడుతున్నాను కాబట్టి ప్రభుత్వం కుట్రకోణంగా నన్ను అరెస్ట్ చేస్తుంది అన్న ఒక మెసేజ్ బయటకు అందించడం కోసం ఆయన తాపత్రయం పులివెందులో పరామర్శించడానికి వెళ్తున్నారట. అసలు మాకు అర్థం కావట్లేదు. ఈ రోజు కూడా ఏదైతే పులివెందుల ప్రజలు కానీ, ఈ రోజు పులివెందులో ఓడిపోతే పాపం తెలుగుదేశం అరాచకం, జనసేన అరాచకం చెప్పచ్చు. పులివెందుల్లో ఇంకా కూడా మీ అరాచకమే ఉంది కాబట్టి పాపం తప్పక ఓట్లు వేయాల్సి వచ్చినటువంటి ప్రజలు ఇంక ఎవరి మీద తిరుగుపడతారు? ఎవరు ఎవరిని ప్రశ్నిస్తారు?
సో ఇక్కడ ఒకటి ఇంటెన్షన్ కేసు
ఎలా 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 చెప్తారు? విచారణ ప్రారంభం అవుతుంది, మళ్ళీ ప్రారంభం అవుతుంది, రోజువారీ విచారణ అంటున్నారు. డైలీ జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు అటెండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందా విచారణలో భాగంగా?
సార్, మొన్న ఈ మధ్య చాలా మంది అంటున్నారు చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళారు, మా జగన్ గారి కేసు గురించి తవ్వుతున్నారు, మోడీ గారు చెవులు వేస్తారు, ఇక మోడీ గారు సిబిఐ వారిని పరిగెట్టించేస్తారు, ఇక మా జగన్ అన్న అరెస్ట్ అయిపోబోతున్నాడు అన్న ఒక భయభ్రాంతులతో వారైతే ఉన్నారు. సార్, ఏదైతే గతంలో కూడా చంద్రబాబు గారు ఇప్పుడు మోడీ గారిని కలవడం జరిగిందో వెంటనే పులివెందుల ప్రజలు ఉలిక్కి పడ్డారా, లేకపోతే జగన్ గారి నాయకత్వం కానీ క్యాడర్ కానీ భయపడిందా? సో జగన్ అన్న అరెస్ట్ అయిపోతే ఇదే క్యాడర్ గురించి తన్నుకుంటున్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు కానీ పెద్దిరెడ్డి గాని ఎవరండర్లోకి వెళ్ళిపోతుంది ఈ వైసీపీ ప్రభుత్వం అనేది భయభ్రాంతులు.
కానీ ఒకటి అంటే ఒకటి రజనీ గారు ఒక విషయం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా లేదంటే చాలా మంది పైన A1, ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆల్రెడీ లోపల ఉన్నారు, అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద A1 అని పెట్టారు, ఆల్రెడీ టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళని ఒక ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు, లీడర్స్ పైన కూడా కేసు బుక్ అయ్యేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. నాదెండ్ల మనోహర్ గారు ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఫ్యామిలీ 1,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని గోల్మాల్ చేసింది అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజే ఒక అల్టిమేటం ఇచ్చారు, వాళ్ళకి సంబంధించినటువంటి ముఖ్యంగా రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్ల నుంచి పొల్యూషన్ వచ్చి రైతులు ఇబ్బంది పడుతున్నారు, దాని మీద 15 రోజుల్లో నోటీసులు ఇవ్వండి అన్నారు. సో ఇట్లా లిస్టు ఎర్రచందనం విషయం మాట్లాడుతున్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అవుతున్నారు అనుకోవాలా, లేదా మీరు అన్నట్టుగా కోర్టులో రోజువారీ విచారణ మొదలైతే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతుంది అనేటువంటి సంకేతాలు ఉండడం వల్ల అలా రియాక్ట్ అవుతున్నారు?
ఇక్కడ ఏం జరుగుతుందంటే రెండు పాయింట్లు, ఒకటి ఆయన లోపలికి వెళ్ళిపోతున్నాడు, ఆయన క్యాడర్ మొత్తం లోపలికి వెళ్ళిపోబోతున్నారు. నిన్న ఈ మధ్య ఒక మాజీ ఎమ్మెల్యేను ఎమ్మెల్సీను ఎమ్మెల్యే ఒక 18 ఏళ్ల పిల్ల మీద జరిగినటువంటి 18 ఏళ్ల లోపు ఫోక్సో కేసు నమోదైంది విత్ ఆధారాలతో. అదే రకంగా ద్వారంపూడి గారికి సంబంధించిన బియ్యం ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కి సంబంధించి మీరు చూసారు కాకినాడ పోర్ట్ లో జరిగిన అరాచకం. వీటన్నిటికంటే మించి అతనికి రొయ్యలకి సంబంధించినటువంటి ఫుడ్ అన్నమాట. ఆ ఫుడ్ పక్క దేశం నుంచి తెప్పిస్తున్నామంటూ కొకైన్ హెరాయిన్ లాంటివి కూడా బయటపడి అది ఇంకెవరిదో పేరుతో నమోదైంది. అది కూడా కంటైనర్ కంటైనర్ వెళ్ళిపోయింది, మనకు కూడా తెలుసు. దాని వెనకాల కూడా తవ్వుతుంటే జింబాబ్వే, కొలంబియా ఏదో పెద్ద పెద్ద కంట్రీలు వచ్చేస్తున్నాయి. సో అది కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అదే రకంగా మీరు చెప్పినట్టుగా మీకు ఒక ఇంపార్టెంట్ విషయాన్ని చెప్పాలంటే పాపం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కోసం ఆయన వచ్చి జైలు గేట్ బయట ఒక సందేశాన్ని ఇచ్చారు. అంటే లోపల బెయిల్ క్యాన్సిల్ చేయడానికి లోకేష్ గారు ఇది మార్ఫింగ్ చేసిన వీడియో, అసలు మా నాయకుడు అక్కడ లేడు అంటూ పిన్నెల్లి గారు నేను అక్కడ లేను, నేను ఇంకో చాట ఉన్నాను అని స్టేట్మెంట్లు ఇచ్చారు. కానీ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వచ్చారో అర్థం కాలేదు సార్. వచ్చి జైలు గేటు బయట మే 13వ తారీఖున పాల్వాయి గేటు దగ్గర ఈవీఎంలు బద్దలు కొట్టారు. ఒకవేళ అక్కడ రిగ్గింగ్ చేస్తే, తనే రిగ్గింగ్ చేస్తే ఎందుకు బద్దలు కొడతాడు? తను రిగ్గింగ్ చేయడం ఏంటి? స్లా పదం వాడడం ఏంటి? తను రిగ్గింగ్ చేస్తే బద్దలు కొట్టాడంట, తను రిగ్గింగ్ చేయలేదు కాబట్టి బద్దలు కొట్టాడు. ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు అంటున్నాడు. అంటే తను బద్దలు కొట్టినట్టు ఒప్పుకున్నాడు, మే 13 పాల్వాయి గేటు ప్లేస్ లో ఉన్నాడని ఒప్పుకున్నాడు. ఇవన్నీ కోర్టులో చెప్పలేదు సార్ పాపం. ఆయన క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ కోసం లేకపోతే ఆయన బెయిల్ ఇవ్వడం కోసం వాళ్ళు అడిగారు అసలు మెయిన్ కాదండి లోకేష్ గారి మార్ఫింగ్ వీడియో అంటే, కాదు కాదు అది అతనే. అంటే ఇతను ఇరికించడానికి వచ్చాడా, జైల్లోంచి బయటికి రానివ్వకుండా ఉండడానికి వచ్చాడా? వెనకాలండే అంబటి రాంబాబు గారు అండి, అంటే మా ఆంధ్ర అజిత్ అంటాము, ఎందుకంటే అదే గెటప్ తో ఉంటుంటారు ఎప్పుడు వైట్ అండ్ వైట్ తో. పాప వెనకాల ఉండే అనిల్ కుమార్ యాదవ్ గారు కౌంట్ డౌన్ పర్సెంట్ అర పర్సెంట్ అన్న ఆయన, ఒరే నాయన నన్ను అరెస్ట్ అయితే మాత్రం జగన్ గారు మాత్రం తేకండి రా బాబు, బెయిల్ ఇవ్వడానికి వచ్చాడా లేకపోతే లోపల ఇరికించడానికి వచ్చాడో తెలియదు కానీ ఏం మాట్లాడుతున్నారు అంట, ఒరే బాబు మషాయో నన్ను ఇరికిచ్చేసావు అంటాడు చూడండి ఖుషిలో. ఆ మాదిరిగా ఇరికిచ్చే ప్రయత్నం అయితే జరిగింది. సో ఈ గ్రౌండ్స్ తో ఆయనకి బెయిల్ కూడా రాని పరిస్థితి అయితే నెలకొందండి. అదే రకంగా ప్రతి ఒక్కరు జైల్లోకి వెళ్ళబోతున్నారు. జైల్లోకి పంపించే వాతావరణం ఆధారాలు అన్నీ అక్కడ ఉన్నాయి. ఒకటి ద్వారంపూడి గారి విషయంలో కానీ, కొడాలి నాని గారి సన్నబియ్యం విషయంలో కానీ, ప్రతి స్కాములు స్కీముల విషయంలో కానీ వీళ్ళందరూ లోపలికి వెళ్ళిపోతారు. కానీ వీళ్ళందరికంటే ఒక అడుగు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు రెగ్యులర్ గా కోర్టుకు అటెండ్ అవ్వాలంటూ సిబిఐ ఇన్స్ట్రక్షన్. వీటికంటే మించి చంద్రబాబు గారు మోడీ గారిని కలుస్తుంటే అమ్మో ఇది నా గురించి నా గురించి అని ఒక భయభ్రాంతులు. నిన్న రేవంత్ రెడ్డి గారితో భేటీ అయితే అమ్మో తెలంగాణలో నా కేసు ఇక పరిగెట్టిస్తారు, అది కూడా నా గురించే నా గురించే అంటే అసలు దొంగ పోలీస్ ఆటలో నేను ఇక్కడ నన్ను పట్టుకో చూద్దాం, నేను ఇక్కడ నన్ను పట్టుకో చూద్దాం అంటే కొంత తలపొకరోళ్ళు ఉంటారు ఆటగాళ్ళు, ఎక్కడో దాక్కోవాలి, పట్టుకుంటే అవుట్ అవుతారు లేకపోతే not out అవుతారు. నన్ను పట్టుకొని చూద్దాం నన్ను పట్టుకొని చూద్దాం అంటూ కొడాలి నాని గారు మొన్న మధ్య చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినప్పటికీ మురుగుతున్న పరిస్థితి మనం చూసాం. అంటే నన్ను అరెస్ట్ చేయలేదు ఇంకా నన్ను అరెస్ట్ చేయండి అంటూ ఒక్కొక్కటి తర్వాత ఒకళ్ళు ముందుకు వస్తున్నారు. పిన్నెల్లి గారి పర్వం కూడా అలాగే ఉంది. అలాగే ద్వారంపూడి గారు, వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలన్న
జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్కి వెళ్ళాలి అని ఒక ఆలోచన చేస్తున్నారు. ఒక న్యూస్ వైరల్ అవుతుంది, నిజమో కాదు తెలియదు, బట్ ఆ ఛాన్స్ ఆయన తీసుకుంటారని నేనైతే అనుకోవట్లేదు. కానీ కడప పార్లమెంటు బరిలో దిగాలి, అవినాష్ రెడ్డిని తప్పించి ఆయన పులివెందుల నుంచి ఉంటే కనుక అసెంబ్లీకి అటెండ్ అవ్వడం కష్టంగా ఉంది, ఇలాంటి ప్రచారాలు జరుగుతున్నాయి ఇప్పుడు. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు అనే ఆందోళనతోనే ఇవన్నీ మాట్లాడుతున్నారని ఎలా చెప్పగలుగుతారు?
సార్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వబోతున్నారు. సిబిఐ కేసు త్వరితగతిన కంప్లీట్ చేయబోతుంది. డే టు డే విచారణకి ఆయన అటెండ్ అవ్వబోతున్నారు. విచారణలో ఆధారాల పూర్వకంగానే గతంలో నిరూపితమైంది. అవినాష్ రెడ్డి గారు అతి తొందరలో A8 గా ఉన్న ముద్దాయికి పనిష్మెంట్ పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అతను ఎంపీ పోస్ట్ నుంచి సస్పెండ్ చేసే అవకాశాలు కూడా నెలకొన్నాయి. సో అతను అంటే అరెస్ట్ అయిపోయి 2 years punishment పడితే 2029కి పోటీ చేసే అవకాశాన్ని కూడా అతను కోల్పోతాడు. అతను కోల్పోవడం, తమ్ముడు కోల్పోయేది ఏంటండి బాబు, అన్నయ్య కూడా కోల్పోయే అవకాశాలు అయితే నెలకొంది. ఈ రెండింటి నేతృత్వంలో వీళ్ళిద్దరూ ఒకేసారి వెళ్ళిపోతారు. కానీ నేనేదో పులివెందులకి పోటీ చేస్తా సార్, గుర్తుపెట్టుకోండి, ఇంత ఇదిగా అరాచకం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసులో కీలక ముద్దాయని చెల్లి మాట్లాడిందా, లేకపోతే పాపం సునీతమ్మ గారు వాదించారా, సునీతమ్మ గారు తల్లి కన్నీటి పర్యంతం అయినా సరే పులివెందులో ఆయన పోటీ చేసిన దగ్గర కానీ అవినాష్ రెడ్డి గారు పోటీ చేసిన వాళ్ళే గెలిచారు. అదే రకంగా అరాచకాలు అవినీతి చేసేటటువంటి పెద్దిరెడ్డి గారు గెలిచారు. అదే రకంగా డిస్టిలరీస్ లో స్మగ్లింగ్లు చేసి డిస్టిలరీస్ లో అదే ఏదైతే అక్కడ జరుగుతున్న ప్రతి కల్తీ మందుకి కారణమైనటువంటి మిథున్ రెడ్డి గారు ఆయన గెలిచారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళ ఏరియా మాత్రం అరాచకం అంతే ఉందండి. కానీ ఇప్పుడిప్పుడుగా ఆయన కింద ఉన్న క్యాడర్ మొత్తం టీడీపీకి జనసేనకి వెళ్ళిపోతున్నారు. పెద్దిరెడ్డి గారు తన సొంత నియోజకవర్గంలో కూడా తిరగలేని పరిస్థితుల్లో ప్రొడక్షన్ పెంచమని అడుగుతున్నారు. ఆయన గెలిచిన ఏరియానేగా, ఆయన సానుభూతి పరులు ఎక్కువ ఉంటేనే కదా ఆయన గెలుస్తాడు. మరి ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారు? పులివెందుల్లో రెండోసారి పర్యటన ఎందుకు చేస్తున్నారు? ఇలా 2-3 సార్లు బయటకు వచ్చి మైకుల ముందు ఎందుకు గర్జిస్తున్నారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోబోతున్నారు. కానీ దానికి గల కారణాలు ఏం చెప్తాడు? నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే 2 సార్లు మీటింగ్ పెట్టానని ఇంటెన్షనల్ గా కుట్రకోణంగా నన్ను అరెస్ట్ చేశారంటారు. నువ్వు మీటింగ్ లో పెడితే మేమెందుకు అరెస్ట్ చేస్తాం అయ్యా? గతంలో పాదయాత్ర చేసినప్పుడు ఏమన్నా అరెస్ట్ చేశారా? ఇప్పుడు కూడా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుకో, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు రోడ్డు మీద తిరుక్కో. కానీ ఆయన అక్కడ అరెస్ట్ అవబోయే కారణానికి ఇక్కడ గ్రౌండ్స్ పుట్టించడం కోసం ఈ కారణంగా అరెస్ట్ చేశారు అనే ఒక గ్రౌండ్స్ రేపుతున్నారండి. ఆయన క్యాడర్ మొత్తం అరెస్ట్ అవబోతుంది ఆధారాలతో, అంత ఆధారాలతోనండి, ఎవిడెంటరీ డాక్యుమెంట్స్ తో సబ్మిట్ చేసి.
ఎలా ఉండొచ్చు ఇప్పుడు కేసు విచారణ రోజువారీ పద్ధతిలోకి వెళ్తే ప్రొసీజర్ ఎలా ఉండొచ్చు? ఆల్రెడీ 10 ఏళ్ళుగా చూస్తున్నటువంటి వ్యవహారమే ఇది. బెయిల్ పైన ఉన్నారు, బెయిల్ రద్దు అనేటువంటి దానిపైన కూడా సుప్రీంకోర్టులో కూడా పిటిషన్లు వేసినటువంటి పరిస్థితిని చూసాం మనం. సో ఇప్పుడు ప్రొసీజర్ ఎలా ఉండొచ్చు? ఒక అడ్వకేట్గా మీరు ఏం చెప్తారు?
Sir, day to day procedure గురించి నేను చెప్తాను సార్. ప్రతిరోజు కోర్టుకు వెళ్లే పర్వంలో ఆధారాల కోసం ఇలా కాదు, ఒక 2 రోజులు కస్టడీలో ఉంటే మేము కొంత ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటామన్న ఉద్దేశంతో వాళ్ళని ఇంటికి కూడా పోనివ్వరండి. వాళ్ళ ప్రతి ఎంక్వైరీ కెమెరా అండర్లోనే జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ సిబిఐ కోర్టుకి అటెండ్ అయినప్పుడు, అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకే ఒక్కసారి అటెండ్ అయ్యారండి, అది కూడా తెలంగాణలో సిబిఐ కోర్టులో. అప్పుడు నేను ఆన్ the spot లో అక్కడే ఉన్నానండి. ఎంత ఇంట్రెస్టింగ్ గా కేసు రాసుకుందాం అని బుక్ పెన్ను తీసుకెళ్తే ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్ అన్నారు. ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్ ఒక రేప్ కేసులో పెడతారే, ఈ కేసులో పెట్టరే అనుకున్నా. సడన్ గా అక్కడ ఉండేటటువంటి అటెండర్లు అందరూ మీరు బయటకు వెళ్ళిపోవాలి, కేవలం ముద్దాయి తాలూకా A1 A2 A3 అంటే జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, ధర్మాన ప్రసాద్ గారు, అదే రకంగా శ్రీలక్ష్మి గారు, దానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, వీరందరూ లోపల ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, ఇంకొకళ్ళు ఉన్నారు, జడ్జి గారు ఉన్నారు, డోర్స్ అన్ని లాక్ చేశారు. అది ఆ రోజు నేను ఏ నోట్స్ రాసుకోలేకపోయా, లోపల ఏం జరుగుతుందో అర్థం కాలేదు. తర్వాత ఎంక్వైరీ చేస్తే రేప్ కేసులు తప్ప అన్ని కేసుల్లో ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్ చేయరు కదా అన్న ఒక డౌట్ అరైజ్ అయిందండి. అది కూడా ఇప్పుడు అడ్వకేట్లు అందరూ వీడియోస్ చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఒకసారి రెక్టిఫై అవ్వాలి. సో దీని తర్వాత ఇంతవరకు కోర్టుకు అటెండ్ అవ్వలేదండి, ముఖ్యమంత్రి గారు బిజీగా బట్టన్ నొక్కడం వల్ల. కానీ ఇప్పుడు డే టు డే ఇన్ఫర్మేషన్ కోసం ఆయన ఎప్పుడైతే కోర్టుకు అటెండ్ అవుతారో ఎంక్వైరీ కోసం, ఖచ్చితంగా ఒక 1 వీక్ కస్టడీలోకి తీసుకుని ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి,
విచారణలో భాగంగా డైలీ ఆయన కూడా కోర్టుకు అటెండ్ అవ్వాలా?
అటెండ్ అవ్వాలి. హైదరాబాద్ దాటి బయటికి వెళ్ళకూడదు, దగ్గర దగ్గరలోనే ఉండాలి. ఆయన ఎటు వెళ్తున్నా ఆయన మీద అబ్జర్వేషన్ ఉంటది, ఆయన ఫోన్ రికార్డ్ ట్యాప్ చేస్తారు, ఎవ్రీథింగ్ రికార్డెడ్ అండి. ప్రొసీజర్ ఒక నార్మల్ పీపుల్ కి ఎలా జరుగుతుందో ఆయనకి సాధారణ ఎమ్మెల్యే లాగా అలాగే జరిగిస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు కూడా ఒక కీలకమైన కేసులో కోర్టు బోన్ ఎక్కాల్సిన పర్వం మనందరికీ తెలిసిన విషయం. అంత పెద్ద అతీతులేం కాదు, అదేదో రాష్ట్రపతికి గవర్నర్ కి కొంత ఎగ్జామ్షన్ ఉంటుంది, కానీ వీళ్ళేం పైల్వాన్లు కాదు. అయినా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి పాపం కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యారు, ఉప ముఖ్యమంత్రి పాపం మనీష్ సిసోడియా గారు అరెస్ట్ అయ్యారు, పాపం ఇక్కడ మహిళ కల్వకుంట్ల కవిత గారిని ఎత్తి లోపలేశారు. 45,000 కోట్ల స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి గారిని కాచి కాపాడేది ఎవరో మాకైతే అర్థం కావట్లేదు సార్. ఎనీవే ఇప్పుడు కేసు పరిగెడుతుంది కాబట్టి ఆయన కాపాడే వాళ్ళందరూ పక్కకు తప్పుకుంటారని, ఆయన డే టు డే ఇన్ఫర్మేషన్ ఎంక్వైరీలో వచ్చేస్తారు కాబట్టి అరెస్ట్ అయ్యే మూమెంట్ ఉంది. అరెస్ట్ అయిన మూమెంట్ ని బురద చల్లడం కోసం నేను ప్రెస్ మీట్లు పెడుతున్నాను, అందుకే నన్ను అరెస్ట్ చేశారు అని ఆయన ప్రగల్భాలు పలుకుతారేమో. అయ్యా నువ్వు రోజు ప్రెస్ మీట్ పెట్టుకున్నా పర్లేదు, టీవీ ఛానల్స్ వాళ్ళందరూ చక్కగా నీ దగ్గర వచ్చి వాయిస్ తీసుకుంటారు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సరైన వాయిస్ ఎప్పుడు మీరు ఇవ్వలేదు, సజ్జల గారే ఇచ్చారు. ఇప్పుడు మీరు ముందుకు వచ్చి మాట్లాడుతుంటే మీరు ఏం మాట్లాడతారని ఇంట్రెస్ట్ గా ప్రతి ఒక్కరు రాసుకున్నారు. కానీ మీరు ఒకటి మాట్లాడబోయి ఇంకోటి మాట్లాడేస్తున్నారు. కొంచెం వెల్ ప్రిపేర్డ్ గా వచ్చి మాట్లాడితే బెటర్ గా ఉంటుందని మా ఉద్దేశం.
Right, thank you Rajini గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకి సంబంధించి కానీ, అలానే పార్టీలో ఉన్నటువంటి అలజడి వాతావరణాన్ని డైవర్ట్ చేసేటువంటి ఉద్దేశంతోనే ఆయన ఈ స్టేట్మెంట్స్ ఇస్తున్నారని రజనీ చెప్తున్నారు. అలానే ఆయన కేసులకి సంబంధించినటువంటి పురోగతి ఇక మీదట శరవేగంగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. రోజువారీ విచారణ కూడా జగన్మోహన్ రెడ్డి అటెండ్ కావాలి. వివిధ అంశాల్లో ఇప్పటికే A1లుగా కొన్ని చోట్ల కేసులు బుక్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అనుచర వర్గం గతంలో మంత్రులుగా వ్యవహరించినటువంటి వారిని కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదు అనేటువంటి మాట రజనీ గారు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అరెస్టు వరకు దారితీస్తుందనే అనుమానంతోనే రాజకీయ దుమారాన్ని ముందుగానే రేపుతున్నారనేది జనసేన నాయకులు చేస్తున్నటువంటి వాదన. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.